హాయ్ అండి, బాగున్నారా? మేమైతే బాగుండాము, మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనము ఓట్స్తో గంజి ఎలా చేసుకోవాలో చూద్దామా. కావాల్సినవండి, క్యారెట్ ఎత్తుకున్నాను, ఉర్లగడ్డ. షుగర్ ఉండే వాళ్ళు అయితే ఉర్లగడ్డ ఆపేయండి, క్యారెట్ కూడా ఆపాలి, కొద్దిగా వేసుకుంటే పర్వాలేదు. కానీ ఎర్రగడ్డలు, తరిగిన ఎర్రగడ్డలు, తరిగిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పెద్ద స్పూన్లో 2 స్పూన్లు ఓట్స్ అయితే తీసుకున్నాను. వేయించుకుందాము. ఇది ఇలా కూడా తినొచ్చండి ఈ ఓట్స్ని. నైట్ నానబెట్టేసి డ్రై ఫ్రూట్స్ చేసుకొని తెల్లారితో పొరగడుపునే తింటే చాలా మంచిది. ఆ విధంగా కూడా మీరు ట్రై చేయవచ్చు. నేనైతే ఇలానే చేసుకుంటాను, నూనె లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తూ ఉంటాను. దానికి సరిపడా నీళ్ళు అయితే పోసుకున్నాను. మీరు కూడా మనం ఈ ఓట్స్ ఎత్తుకునే దాన్ని బట్టి తగినంత నీళ్ళు మీరు తీసుకోవాలండి. నేనైతే 1.5 గ్లాసు నీళ్ళు అయితే తీసుకున్నాను. అది ఏం ఆరినాక మిక్సీ పట్టించుకున్నాను. నీళ్ళు అయితే వేడెక్కింది కదా, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. తరిగి పెట్టుకున్న క్యారెట్, ఉర్లగడ్డ, పచ్చిమిరపకాయలు అందులో వేసి కాసేపు ఉడకనిద్దాం. తరిగి కడిగి పెట్టుకున్నాను. నూనె లేకుండా చేసుకోవడం ఎలా అనేసి నేను పెట్టానండి. మీరు కావాలంటే కాసంత నూనె వేసి కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మిక్సీకి వేసినాను కాబట్టి ఇంకా కొంచెం గట్టి పడుతుంది అనేసి నీళ్ళు కలుపుకుంటూ ఉన్నానండి. కొంచెం పిండి ఇలాగ వేసాను కదా, కొంచెం బరగ్గానే ఉంది. అది అయితే ఉడికినాయండి గడ్డలు. ఈ విధంగా చేసుకొని రోజు మనం తెల్లారితో తింటే మంచిదండి. ఎందుకంటే ఇంకా ఇడ్లీ అయినా రైస్తోనే కదా, ఇడ్లీ దోశలు రైస్తోనే కదా చేస్తాము. షుగర్ ఉండే వాళ్ళైతే ఈ విధంగా చేసుకొని తినవచ్చు. అయితే గడ్డలు మీరు ఆపేయండి, ఒట్టి ఓట్స్ కానీ ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఈ గడ్డలంతా వేసుకుని చేసుకుంటాను. ఇంకా పచ్చిమిర్చి అంటారా, నాకు కారం కారంగా ఉండడం ఇష్టం అండి. ఇలా కారంగా కొంచెం వేడి వేడిగా తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఎర్రగడ్డలు అయితే బాగా ఆరినాకనే వేయండి, వేడి మీద వద్దు. నేనైతే అలా వేసుకున్నాను, కానీ ఆరినాక వేసుకుంటేనే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఈ విధంగా మీరు ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్ అండి.